మన కూటమి ప్రభుత్వం గారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ధాన్యం కొనుగోలు అనేది ఒక పండుగ వాతావరణంలో చేయాలి నేను గత సీజన్లో నేను అనుభవించిన కొన్ని ప్రత్యేక సంఘటనలు నేను మర్చిపోలేను ఒక రైతు నాకు పార్వతీపురంలో వచ్చి చాలా బలంగా నన్ను హగ్ చేసి నాలుగు సంవత్సరాల తాత మా బిడ్డని మేము ఇంటికి అనే భావన ఆయన వ్యక్తపరిచినప్పుడు నిజంగా నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి ఎందుకంటే ఇవేంటంటే మనం Uh, from, a, from a different perspective, we may look at it like i said, but it's a cultural festival. it's a festival for the farmer. and government is here to give that confidence. and we're going to ensure that there's uniformity in what we are saying and what we are doing. that is most essential. so i request you, let us not deviate from place to place. let us not have different measures in place for different issues. all of us will take one line, and that one line is what we all come across as a single point of communication. అండ్ ద ఇండియా గవర్నమెంట్ హియర్ ఇస్ హియర్ ఫర్ ద ఫార్మర్ అనే నినాదంతో మనం ప్రజల్లోకి వెళ్దాం ప్రత్యేకంగా వ్యవసాయ శాఖ నుంచి దయచేసి మీరు రైతు పక్షపాతిగా మీరు చేసిన అనేక కార్యక్రమాలు మీ అనుభవంతో ఎక్కడ కూడా ఇబ్బందులు కాకుండా ఈ ధాన్యం కొనుగోలు విషయంలో ఒక అద్భుతమైన కార్యక్రమం మన ప్రజలకు అందించే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి ఒక గర్వపడే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సక్సెస్ఫుల్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ట్రాన్సాక్షన్స్ వీ వేట్ టు గివ్ ఇన్ లెస్ దాన్ ట్వంటీ ఫోర్ అవర్స్ టు ద ఫార్మర్స్ లాస్ట్ ఇయర్ Kharif uh, 2024-25, we had uh, almost 8,800 crores of procurement. Uh, in the whole year, we have procured 12,881 crores of uh, paddy in our state. Um, the previous year was 29 lakhs. From there, we came to 34 lakhs metric tons. This year, thanks to a wonderful team effort, and I am so proud. I think Andhra Pradesh is number one in the country today. We are going to procure 51 lakh metric tons. సో యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్ను ధాన్యం మనం కొనుగోలు చేయాలి ఒక ఖరీఫ్కి కి విచ్ ఇస్ నార్మలీ ఫర్ ద ఎంటైర్ ఇయర్ మోర్ దెన్ అన్ ఇయర్స్ టార్గెట్ సో ఫర్ దాట్ ఇట్ రిక్వైర్స్ టెమెంట్స్ట్రీ టీమ్ ఎఫర్ట్ లాడ్ ఆఫ్ సపోర్ట్ ఫ్రమ్ ఈచ్ అదర్ నా మిల్లర్స్ కాన్ఫరెన్స్ జరిగింది అందులో రెండు మూడు క్లీన్ క్రిటికల్ ఇనిషియేటివ్స్ వీ వాట్ టేక్అప్ దిస్ ఇయర్ వన్ ఈస్ యాజ్ అ స్టాండర్డ్ వీ అనౌన్స్ దట్ బ్యాంక్ గ్యారంటీస్ ఆర్ కంప్లీట్లీ ఎలక్ట్రానిక్ నా విఆర్ నాట్ టేకింగ్ ఎనిథింగ్ ఫిజికల్ So, 35 banks uh, our Commissioner Garu has listed, and all 35 banks, you know, they can do the e bank, e -bank guarantee uh, system. And um, we are going to give one is to two across the state. So, there won't be any deviation in this. And the seventh of this month is when we propose to start our first paddy procurement center, which marks the beginning of this wonderful journey for this Karif. Thanks to the Food Corporation of India trusting us and uh, their MD Mr. Ashutosh has been very nice in, pro in uh, giving us a helping hand and giving us the opportunity to participate in this pilot project which is happening across India and only five states have been selected and Andhra Pradesh is one of them and uh, we're going to give them 10% broken rice to start with. So this additional target that we have is going to be distributed based on our experiences that we have on a district level basis and we may always change depending on the local procurement conditions, the weather conditions అండ్ ద కెపాసిటీ ఆఫ్ ద మిల్స్ టు యాక్చువల్లీ డూ సిఎంఆర్ విత్ ఇన్ సిక్స్టీ డేస్ దిస్ ఈస్ వెరీ వెరీ క్రిటికల్ ఫర్ అస్ దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి టు ఆల్ ద జేసీస్ ఆర్ రిక్వెస్ట్ యూ మీరేదో ర్యాండమ్గా అలొకేషన్ చేసేద్దండి ప్రెషర్ వచ్చిందని అలకేషన్ చేయొద్దండి ఇఫ్ ద మిల్క్ అండ్ డెలివర్ టు అర్స్ విత్ ఇన్ సిక్స్టీ డేస్ ఈజ్ హోమ్ యూ గివ్ ఎ ప్రయారిటీ బికాస్ వీ హ్యావ్ టు బ్యాలెన్స్ ఆఫ్ రిసోర్సెస్ వీ హ్యావ్ టు డూ ప్లానింగ్ ఫర్ ద ఫస్ట్ టైమ్ వీ హ్యావ్ డన్ అ వీక్ బై వీక్ ప్లానింగ్ గర్వపడే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ముందుగానే దీపావళి పండుగ శుభాకాంక్షలు థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్ విషయూ ఆల్ ద బెస్ట్